అందరికీ జై భీమ్. ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కొరకు నామినేషన్ వేసిన మేమందరం ఈరోజు తీన్మార్ మల్లన్న congress పార్టీకి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్. అన్న మీద అభిమానంతో తోటి అన్న చేసే మంచి పనుల కొరకు ఇతర చేసుకోవడం జరిగింది.
ఓకే, నా డీటెయిల్స్ చెప్పాలా?
ఏం అవసరం లేదు.
నా పేరు సోమగా నరేందర్, మాది హుజూర్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్గా ఉన్నాను. నేను ఈ వరంగల్, నల్లగొండ, ఖమ్మం పట్టభద్రుల కౌన్సిల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి by elections twenty twenty four జరుగుతున్న ఈ సందర్భంలో నేను ఒక పట్టభద్రుడిగా ఉన్నాను కాబట్టి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేద్దామని చెప్పి ఆలోచన చేసి, ఎంత ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే అంత ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్లయితే ప్రజల్లో కూడా ఓటర్లలో కూడా ఒక స్వేచ్ఛ స్వతంత్రం వచ్చేట్టు ఉంటుందని చెప్పేసి నాకు నేను ఆలోచించుకొని ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. లా మొన్న లా తొమ్మిదో తారీఖున నామినేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలలో ఈ రాష్ట్రంలో రాజకీయం చాలా చాలా శరవేగంగా మారుతున్న ఈ సందర్భంలో నేను పోటీ చేసి నేను పోటీలో ఉండి ఉండడం ద్వారా ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయి, అసలు వాస్తవానికి ఎటువంటి వ్యక్తి ఈ ఎన్నికల్లో పోటీ చేయాలి, ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, పేద ప్రజల పక్షాన, అవసరం ఉన్నటువంటి ప్రజల పక్షాన మాట్లాడగలుగుతారు, కొట్లాడగలుగుతారు అని ఆలోచన చేసినప్పుడు ఈ నాకు కనిపించినటువంటి నామినేషన్ వేసిన వాళ్ళలో నాకు కనిపించినటువంటి వినిపించినటువంటి ఒకే ఒక పేరు తీన్మార్ మల్లన్న. ఆయన గత కొంతకాలంగా ఆయన తనదైన శైలిలో క్యూన్యూస్ ద్వారా కావచ్చు, ఇతర ప్లాట్ఫామ్స్ ద్వారా కావచ్చు, అనేక ప్రజా సమస్యలను, విద్యార్థుల సమస్యలను, నిరుద్యోగుల సమస్యలను, ప్రభుత్వాలను సైతం లెక్క చేయకుండా ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, kcr ప్రభుత్వం ఉక్కు పాదంతో అణిచివేయాలని చూసినప్పటికి కూడా తన టీం తోటి, తన శక్తియుక్తులతోటి, తన సామర్థ్యంతో ప్రజల పక్షాన తన గొంతు వినిపిస్తూనే ఉన్నాడు. ఆ విధంగా వినిపించేటువంటి వ్యక్తిని చూసినప్పుడు, ఆలోచించినప్పుడు ఒక అడుగు వెనకేయాలనిపించింది నాకు. నేను అందుకు విత్డ్రా చేసుకోదలుచుకున్నాను, అందుకు విత్డ్రా చేసుకున్నాను. ఈ సందర్భంలో అటువంటి వ్యక్తి కనుక ఎమ్మెల్సీ కౌన్సిల్ సభలో, పెద్దల సభలో, రాష్ట్ర విధాన మండలి సభలో ఉన్నట్లయితే ఈ ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన మాట్లాడగలుగుతాడు, కొట్లాడగలుగుతాడు. ఇంకో పాయింట్ ఏంటంటే ఆయన నామినేషన్ వేసిన రోజునే తన పేరిట, తన కుటుంబం పేరిట ఉన్నటువంటి కోటిన్నర రూపాయల చరా స్థిరాస్తిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఖజానాకి ఆయన ఇవ్వడం జరిగింది. రాజకీయాలను చాలా స్వచ్ఛందంగా, అవినీతి లేకుండా ప్రజలకి తన ఏమంటే తెల్ల కాగితం లెక్క ఉండాలని చెప్పేసి ఆయన భావించి అలా కోటిన్నర రూపాయల స్థిరాస్తిని ప్రభుత్వానికి రాసి ఇవ్వడం కూడా నాకు బాగా నచ్చింది. అదేవిధంగా అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి కనుక రాజకీయాల్లో ఉన్నట్లయితే, పెద్దల సభలో ఉన్నట్లయితే ప్రజలకి, ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది. అదేవిధంగా ఏమన్నారంటే తన మీద తాను రైట్ టు రీకాల్. ఈ రాష్ట్రంలో నాకు తెలిసి నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఎలక్షన్లు, అంటే ఈ దేశంలో నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఎలక్షన్లు వచ్చినప్పటి నుంచి కూడా పరిశీలిస్తే తన మీద తన రైట్ రైట్ టు రీకాల్ పెట్టుకున్నటువంటి వ్యక్తి శాసనసభలో కానీ శాసన మండలి సభలో కానీ నేను ఎక్కడా కూడా కని విని లేదు. అటువంటి వ్యక్తి ఈరోజు తన మీద తాను కొంతకాలం పనిచేసిన తర్వాత, అంటే ఇక్కడ పట్టభద్రుల ఓటర్లు అతన్ని గెలిపించిన తర్వాత కొంతకాలం శాసన మండలిలో ఉండి ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన పోరాడిన తర్వాత తన మీద తానే రైట్ టు రీకాల్ చేస్తా అని చెప్పేసి ఆయన మీడియా ముఖం కూడా చెప్పడం జరిగింది. ఆ విషయం కూడా నాకు బాగా నచ్చింది వ్యక్తిగతంగా. కాబట్టి అటువంటి వ్యక్తి పెద్దల సభలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భావించి అతను అతని కోసము విత్డ్రా చేసుకున్నాము, అతని గెలుపు కోసం పనిచేయబోతా ఉన్నాము.
ఓకే.